హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను మంచి ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఆ ఇన్ఫర్మేషన్ ఏందో తెలుసుకోవాలంటే వీడియోలో చూసేయండి. ఇన్ఫర్మేషన్ నేనే చెప్పేస్తున్నా, ఫస్ట్ రివీల్ చేసిస్తున్నా. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే పీతాంబరిని ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ మీకేమైనా యూజ్ అనిపిస్తే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. బయట కూడా పీతాంబరి దొరుకుతుంది, కానీ మన ఇంట్లో ఉన్న వాటితోటి ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకొని డబ్బు ఆదా చేసుకోవచ్చు. అది ఎలానో వీడియోలో చెప్పేస్తాను, ప్రాసెస్ చూసేయండి. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే లైక్ వల్ల ఈ టిప్ వచ్చేసి మీకు యూజ్ కాకపోయినా వేరే వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. అయితే ఈ పీతాంబరి వల్ల యూజ్ ఏంటిది, దీన్ని దేనికి యూజ్ చేస్తారని మీలో కొందరికి తెలియని వాళ్ళకు కొన్ని డౌట్స్ ఉంటాయి కావచ్చు. అయితే ఈ పీతాంబరి అనేది రాగి కానీ ఇత్తడి కానీ కంచు పాత్రలను వీటితో దేనితో కడగడం వల్ల చాలా తలతల అనేది మెరిసిపోవడం జరుగుతుంది. మీరు కూడా డెఫినెట్లీగా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే నాకు బాగా వచ్చింది, రిజల్ట్ కూడా బాగా వచ్చింది. ఒకవేళ మీ ఇంట్లో కంచు, ఇత్తడి, రాగి పాత్రలు ఉంటే ఈ పీతాంబరి వల్ల చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా తలతల మెరుస్తాయి రాగి పాత్రలు అయితే. ఎలానో వీడియోలో చూసేయండి. అయితే ఈ పీతాంబరిని తయారు చేయడం కోసం నేనైతే ఫస్ట్ ఒక ఇటుక పెడ్డని తీసుకున్నానండి. పాత ఇటుక పెడ్డ అయితే ఇంకా చాలా బెటర్. అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇటుక పెడ్డను తీసుకొని దాన్ని కడుక్కొని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఆ ఇటుక పెడ్డను తీసుకొని పేపర్లో పెట్టుకొని దేంతో అంటే ఎండ సహాయంతో దాన్ని పౌడర్ లాగా చేసుకోవచ్చు. అలాగే అలా కాకుండా మిక్సీకి వేసుకున్నా కూడా మిక్సీలో వేసుకొని కూడా పౌడర్ చేసుకోవచ్చు. నేను ఈ రెండు ప్రాసెస్లు యూజ్ చేయకుండా నాకు నచ్చినట్టుగానే ఒక చిన్న ప్రాసెస్ని యూజ్ చేశాను. ఆ ప్రాసెస్ వల్ల చాలా ఈజీగా పౌడర్ అయిపోతుందని నేను అలా ట్రై చేశాను. ఇటుక పెడ్డను తీసుకొని నేనైతే మా ఇంటి ముందు అరుగు ఉంటే అరుగు మీద గీకడం అనేది జరిగింది. అలా గీకడం వల్ల పౌడర్ అనేది మరి బాగా వచ్చింది. మరి స్మూత్గా కాకుండా మరి గరకలు కాకుండా నార్మల్గా మీడియంలో నేను పౌడర్ అనేది గీక్కోవడం అనేది జరిగింది. మీరు కూడా, నాకైతే ఈ ప్రాసెస్ ఈజీగా అనిపించింది. మీకు కూడా మిక్సీ ఇటుక పెడ్డను అనేది మిక్సీలో వేసుకుంటే మిక్సీ అనేది ఖరాబ్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే పేపర్ మీద ఈ ఇటుక పెడ్డను పెట్టి బండ సహాయంతో కొట్టుకున్నా పర్లేదు. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని నేనైతే టీ జాలి ద్వారా స్ట్రెయిన్ చేసుకున్నాను. ఎందుకంటే బాగా గరకలు గరకలుగా ఉంటే పర్లేదు, కానీ బాగా కొంచెం పెద్దగా ఉన్నట్టు అనిపించాయి నాకు ఇటుక పెడ్డలు.
దానివల్ల నేను ఒక టీ స్ట్రెయినర్ తోటి ఈ పౌడర్ని అయితే చల్లుకున్నాను. చూసేయండి వీడియోలో, టీ స్ట్రెయినర్లో కొంచెం పెద్ద పెద్దగా ఉన్న గరకలుగా ఉన్న వాటిని తీసి బయటకు పడేసాను. తర్వాత ఈ పౌడర్లోకి నేను కొంచెం సరుపు కలుపుకున్నాను. సర్పు అనేది ఇటుక పౌడర్లో మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ పౌడర్ కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ కూడా బాగా కలుపుకోవాలండి. సాల్ట్ కలిపేసిన తర్వాత మనం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా కూడా బాగా కలుపుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఆ నిమ్మకాయలో నేను సగం చెక్క నిమ్మరసాన్ని పిండుతున్నాను. ఈ నిమ్మరసం పిండినప్పుడు ఈ పీతాంబరి పౌడర్ అనేది ఎంత బాగా పొంగుతుందో అంత మంచిగా మనకు ఈ రాగి పాత్రలు అనేటివి క్లీన్ అవ్వడం జరుగుతుంది. తలతల అనేటివి మెరిసిపోవడం జరుగుతుంది. అయితే ఈ పీతాంబరి పౌడర్లో నిమ్మరసం వేసిన తర్వాత అందులో ఉన్న గింజల్ని తీసేయాలి. గింజల్ని తీసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. నిమ్మరసం అనేటిది ఆ పీతాంబరి పౌడర్లో బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఎండలో ఆరవేసుకోవాలి. ఆరేసిన తర్వాత పౌడర్ అనేది, పీతాంబరి పౌడర్ అనేది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనకు ఎంత కావాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. నేను కొంచెం దాచిపెట్టుకుంటున్నాను. ఒక బౌల్లో తీసుకొని కొంచెం దాచిపెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎంత యూజ్ చేస్తానో అంత పక్కకు తీసుకొని ఒక రాగి చెంబును తీసుకుంటున్నాను. ఆ రాగి చెంబును క్లీన్ చేస్తున్నాను. ఒక స్క్రబ్బర్ సహాయంతో కూడా క్లీన్ చేయొచ్చు. నేనైతే నా హ్యాండ్తోనే ఈ పీతాంబరి పౌడర్ని తీసుకొని నార్మల్గా ఎక్కువ ఫోర్స్ లేకుండా అవుతుందో క్లీన్ చేయని సైడ్ చూసేయండి, బ్లాక్గా కనిపిస్తుంది. మీరే చూసేయండి డిఫరెన్స్ రెండిట్లో. అలాగే ఒక రాగి పాత్రను, ఒక ఇత్తడి పాత్రను నేను తీసుకున్నాను. ఒక ఇత్తడి చెంబును తీసుకొని దాన్ని కూడా ఈ పౌడర్తోని రుద్దడం అనేది జరిగింది. రుద్దాను నేను. రుద్దిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కడిగాను. రిజల్ట్ మీరే చూసేయండి, వీడియోలో లైవ్గా చూసేయండి. వైట్గా అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఎక్కువ ఫోర్స్ లేకుండా నార్మల్గా హ్యాండ్తోనే రబ్ చేస్తేనే క్లీన్గా అనేది వైట్గా అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. మీ ఇంట్లో రాగి కానీ కంచు కానీ ఇత్తడి పాత్రలు ఉంటే ఎప్పటి నుంచో క్లీన్ చేయకపోతే ఈ పీతాంబరి అనేది తయారు చేసుకొని యూజ్ చేయడం వల్ల ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. డిఫరెన్స్ మీరే చూసేయండి, ఎంత తలతల మెరిసిపోతుందో చెంబు. క్లీన్ చేసిన వాటిని ఒక ఎండలో ఒక 10 మినిట్స్ ఆరబెట్టుకుని తర్వాత ఒక కాటన్ క్లాత్ని తుడుచుకొని స్టోర్ చేసుకుంటే చాలా డేస్ వరకు చాలా శుభ్రంగా ఉంటాయి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please support me.